మీ దగ్గర ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఓట్లకు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అంటున్నావు మళ్ళా?
ఇప్పుడు మళ్ళీ గెలిస్తే కేసీఆరే రావాలి.
ఎందుకట్లా?
అంటే చేసిన పని ఆడే పని ఆడనే ఉన్నది, ఎక్కడ చేసిన గొంగడి అక్కడ ఉన్నది.
ఎందుకు ఇది తోడిరా?
తోడి సంవత్సరమే ఈ కాలువ కూడా ఎక్కడ చక్కగా వచ్చింది. ఒక్క సంవత్సరమే
ఈ కాలువ
రోడ్ ఉన్నది, రోడ్ పలగొట్టి
రోడ్ వలగొట్టి అట్ల నుంచి ఇచ్చిన హామీలు ఒక్క హామీలు కూడా ఇవ్వలే.
నాలుగు
వాళ్ళు తులం బంగారం అంటున్నారు,
తులం బంగారము అది ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
నాలుగు వేలు నాలుగు వేలు
గ్యాస్ గ్యాస్ ఇట్లా వస్తుందా?
గ్యాస్ లేదు, గ్యాస్ కూడా ఇవ్వలేదు, ఫ్రీ కరెంట్ కూడా లేదు,
ఫ్రీ కరెంటు ఏ ఏది ఏది కూడా రావట్లేదా?
ఏది కూడా రావట్లేదు.
మరి ఎట్లా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకు వస్తే ఏమ ఏం అడుగుతారు?
కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వస్తే ఎలా ఎలగొట్టేడుతుంది మొత్తం, వీడికి వెళ్ళి అవతలికి ఎలగొట్టేడుతుంది. మరి దగ్గరికి ఇంటి దగ్గరికి రానియకూడదు.
ఎందుకంత అంత?
ఎందుకంటే మరి తవ్వింది ఆడిదాడు ఉంచి ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నది. దాన్ని కూడా చేసి మరి చేసినోడు చక్కగానే చేయాలి కదా. దొంగలు మొత్తం దొంగలు ఉన్నారు. ఇంకా గెలుస్తారు, ఇంకేం గెలుస్తారు, పాత బుడిది గెలుస్తారు.
మరి వాళ్ళు మళ్ళీ వచ్చి తులం బంగారం ఇస్తాం అది ఇది అంటే నమ్మే ఓట్లు వేస్తారా?
నమ్మేది కాదు అది, ఈడికే నమ్మినట్టు అయింది, ఇంకేం నమ్ముతాం.
కరెంట్ రావట్లేదు.
కరెంటు అప్పుడు అప్పుడు ఇప్పుడు పోతూనే ఉన్నది కరెంట్, కరెంట్ పోక ఉంటుంది అది.
బియ్యం అన్న మంచిగా ఇస్తున్నారా?
బియ్యం ఇస్తారు మూడు నెలల బంద్ చేసి కోపం లేదు, ఏం లేదు.
ఈ కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటుందా సిటీలో?
అంత ఆడికెళ్ళి ఉంటుంది ఉండేది.
మరే ఒకవేళ నవీన్ వాళ్ళు నిలబడితే ఏమన్నా
అయ్యో వాళ్ళు ఇవ్వట కానీ మనది మనకే ఉంటుంది అది. టీఆర్ఎస్ టీఆర్ఎస్కి వేస్తామే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక
రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి అయ్యా కూడా వచ్చినా కానీ పర్వాలేదు, ఆ భూములు పట్టేటోళ్ళం లేవు కూడా.
అంత కోపం వస్తుంది ఎందుకే మీకు?
అరే కోపం రానే పడుతుంది మరి, కోపం రా చేసిన పని చక్కగా చేసుకుంటే పోతే ఆయనకేస్తుంది మొత్తం. ఇప్పుడు పదేళ్ళు ఇంకా ఆడి ఉంటాడు, నాశనం అయిపోతాడు ఆడి.
ఇంకా పదేళ్ళు ఉంటా అంటుండగా.
ఏం వస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి మీ జూబ్లీ హిల్స్ లా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటది?
మాకు టీఆర్ఎస్ గెలిస్తే బాగుంటుంది.
ఎందుకట్లా?
అన్ని పనులు మంచిగా చేస్తాడు, చెప్పంగానే వస్తాడు. ఫోన్ చేసినా కానీ ఎవరికన్నా పంపిస్తాడు. రోడ్ మంచిగా లేదంటే రోడ్ అన్న మంచిగా చేస్తాడు. రేషన్ లేదంటే రేషన్ కన్నా ఎవరికన్నా ఇస్తాడు. ఏదైనా మంచిగా చేస్తాడు ఆయన.
కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినాక
ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఏం పీకడాడు, ఏం పీకడాడు, ఏం కాదు అంతటి.
ఎందుకు ఆయన మొత్తం మీ మహిళలకు తులం బంగారం అన్నాడు, గ్యాస్ అన్నాడు,
మా అస్సలు గ్యాస్ ఇప్పుడు నాలుగు గ్యాసులు ఉన్నాయి, అవే పది వెయ్యి రూపాయలు ఇస్తేనే గ్యాస్ వస్తుంది. కరెంట్ బిల్ అదే వెయ్యి రూపాయలు ఇస్తే కరెంట్ బిల్ అవుతుంది. ఒక్క నాలుగు మీటర్లు ఉన్నా కానీ ఒక్కటి కూడా ఇది కాలేదు, ఒక్కటి కూడా జీరో బిల్ కాలేదు మాకు, కాలేదు.
జీరో బిల్ కాలేదా? ఒక్కొక్కరికి ఇరవై ఐదు వందలు ఇస్తానే కదా మహిళలకి.
ఆ ఇరవై ఐదు వందలు అని ఇచ్చాడు పైసలు ఇయ్యక చక్కగా పనులు చేయక ఇరవై ఐదు వందలు ఇస్తాడు ఆయన ముఖంకు ముఖం చూసుకోమని అద్దంలానికి.
అంటే మీ మీకు కూడా ఆరు నాలుగు వేలు చేస్తా అన్నాడు పింఛను,
నా అదే మా పాత పింఛన్ కేసీఆర్ పింఛన్ ఉన్నది, ఆయన పింఛన్ అయితే అస్సలు లేదు మాకు.
అదన్నా కరెక్ట్ టైంకి ఇస్తాడా?
కరెంటే వ్యాధి తొమ్మిది మొత్తం నెల దాటిపోయినాక ఇస్తాడు పింఛన్. ఒక రెండు నెలలకు ఇచ్చేది మూడు నెలలకు ఇస్తాడు, రెండు నెలలకు ఇస్తాడు, ఒక నెల తినిపో.
చేస్తాను.
ఇంకేం చేస్తాడు?
ఇట్లయితే ఎట్లా అమ్మ మరి మీకు ఎట్లా గడవాలి మరి?
ఎట్లా గడవాలి? ఆడు ముఖమే లేదు రాతందుకు బస్తీలో వస్తానే లేదు, ఆ మూలకెడికి అటే పోతాడు, ఇంకా ఇటు రానే రాడు అస్సలు.
పోయింది
ఆ, అంత అంతే పని అన్నది. సన్న బియ్యం అంటారు, ఆ బియ్యం నోట్లకు కూడా ఒకటి, దొడ్డు బియ్యం అన్న న్యాయం ఉండే. ఆ సన్న బియ్యం నోట్లకు కూడా ఒకటి అంట చేస్తే ఓట్లకు ఆ మూలకెళ్ళి అటే పోవాలి.
ఇప్పుడు మా ఓట్లకు వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమని అడుగుతారు?
ఆడు ఓట్లకి ఇక్కడ వచ్చేట అవసరమే లేదు. ఆడేళ్ళ దెబ్బలు తింటాడు.
ఆ, ఎట్లా ఎట్లా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అంటారు?
మాకు టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే బాగుంటుంది సార్.
ఎందుకు?
చాలా మంచి పనులు చేసింది సార్.
ఏ- ఏం చేసి
ఇక్కడ గుడిసెలు తీసేసారు, మొత్తం మంచిగా డెవలప్ చేసిండు, అన్ని పనులు మంచిగా చేపించిండు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము గెలుస్తామని అంటున్నారు కదా.
కాంగ్రెస్ వాళ్ళు గెలిచి లాభం, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏమి ఇస్తున్నారు?
ఆ?
ఏమి ఇస్తున్నారు? అన్ని జూటం ఆడలు చెప్పుడు ఏది లేదు.
బంగారం అంటున్నారు.
తులం అన్నారు, ఏమి వేయలేదు.
ఉమ్.
ఆరు వేలు పెన్షన్ అన్నారు, ఏమి వేయలేదు.
ఆ.
ఏది కూడా సరిగా ఇవ్వాల.
కరెంట్ బిల్లు
కరెంట్ బిల్ ఒకటి రెండు వందలు యూనిట్ అని చెప్పారు, అది కూడా ఒకరు చేస్తారు, ఒకరు ఇస్తారు.
ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు కదా మహిళలకి.
ఆ ఏమి ఇస్తలేరు.
ఆ?
చెప్పారు, ఇస్తలేరు. చెప్తారు, అందరు చెప్తారు, మేము గెలుస్తామంటారు, మేము గెలుస్తామంటారు. ఎవరు గెలిచినా కానీ టీఆర్ఎస్ తప్పనిసరి వస్తారు.
కాంగ్రెస్ కు టీఆర్ఎస్ కు ఏంటి డిఫరెంట్ ఏంటి?
చాలా డిఫరెంట్, చాలా చెప్ చెప్పిన పని చేస్తారు.
ఆ? అంటే ఏ- ఏం చెప్తారు? వరదలు గిట్ల వస్తే చూసుకుంటున్నారా ఇక్కడ?
ఏం చూస్తున్నారు? ఎక్కడైనా పోయి ఒకరోజు చూస్తే కదా మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు. టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా బెస్ట్ ప్రభుత్వం. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ గుడిసెలు ఇవన్నీ ఎట్లుండే అంతా గలీజ్ అన్ని తీసేసి వాళ్ళ సొంత ఇల్లు ఇచ్చిండు.
ఉమ్.
ఏం చేయలేదు, ఏం చేసింది?
ఆ.
ఆ చెప్పుడు ఎక్కువ, చేసుడు తక్కువ.
ఫ్లైఓవర్స్ ఎత్తున్నాం అంటుర్రు, ఆ.
ఆ అన్ని అంటున్నారు. ఆ చెప్ ఎక్కువ చెప్పుడు, చేసుడు తక్కువ.
డ్రైనేజ్ సిస్టమ్ అంటున్నారు. ఆ. బీఆర్ఎస్ పార్టీకి ఒకవేళ గె- గెలిస్తే,
అది చెప్పలేము, తప్పనిసరి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు టికెట్ ఇస్తే బాగుంటది?
అది టికెట్ విషయం అంటే బీఆర్ఎస్ ఇప్పుడు మాగంటి గోపీనాథ్ భార్యకి చేయాలి, సూపర్.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలిస్తే బాగుంటది?
అవును, టీఆర్ఎస్ వెళ్తే బాగుంటుంది ఇప్పుడు.
ఎందుకట్లా?
ఎందుకంటే రేవంత్ రెడ్డి చేసే పని ఏది పని బాగాలేదు ఇప్పుడు.
ఆ.
ఒక్క పని ఏమి అవ్వటం లేదు.
ఉమ్.
మా గల్లీకి ఈ రోడ్డు సంవత్సరం అయింది ఈ రహమత్ నగర్ డివిజన్లో, ఇంతవరకు పని కాలేదు.
ఆ. ఆ. ఉమ్.
ఏ పని చక్కగా కావటం లేదు.
ఉమ్.
ఎన్నిసార్లు చెప్పినా రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ ఎవరు వచ్చి చూడటం లేదు ఇక్కడ.
ఉమ్. మరి మేము అన్ని చేస్తున్నాము, అన్ని ఇస్తున్నాము, ఫ్రీ కరెంటు, గ్యాస్ ఐదు వందలకే ఇస్తున్నాము అని అంటున్నారు. గ్యాస్ ఇట్లా ఐదు వందలకు మీ ఇంట్లో వస్తుందా?
అస్సలు మాత్రం రావడం రావటం లేదు.
ఆ.
ఫ్రీ కరెంట్ రావటం లేదు, ఫ్రీ గ్యాస్ రావటం లేదు, ఏం రావటం లేదు మాకు ఫ్రీ.
ఆ. ఆ. ఎట్లా మరి కరెంట్ అన్నా ఇరవై నాలుగు గంటలు ఉంటుందా?
అవును, రావటం లేదు.
ఆ, అంతకుముందు ఎట్లా ఉంటుండే?
బాగుంటుండే, బాగుంటుండే మొత్తం అట్లా.
బాగుంటుండేనా? ఉమ్.
ఇప్పుడు అస్సలు బాగాలేదు.
మొత్తం మనం మార్పు మార్పు అంటుండు, మళ్ళీ మార్పు తీసుకొస్తా అంటుండే. ఏమన్నా ఈ రెండు సంవత్సరాలలో మీకు ఏమన్నా అయినట్టు అనిపిస్తుందా?
ఏ ఏ మార్పు రాలేదు, అస్సలు ఏం మార్పు రాలేదు.
ఆ. ఉమ్.
ముందే బాగుండే, ఇప్పుడైతే మార్పు ఏం లేదు ఇప్పుడు.
ఆ.
చేసే పనులు అసలు ఏం బాగాలేదు ఇప్పుడైతే.
ఉమ్. ఏ కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఏం అడుగుతారు మీరు జూబ్లీ ప్రజలు?
జూబ్లీ ప్రజలు వస్తే
ఆ ఇక్కడికి మీకు ఓట్లు అడగడానికి వచ్చిర్రు అనుకో కాంగ్రెస్ వాళ్ళు, ఏం అడుగుతారు మీరు
ఏం అడుగుతాం? పనులు ఏం పనులు చేయలేదు, మీరు ఏమెందుకు ఎందుకు వచ్చారో ఓటు అడగడానికి చెప్తాం.
డైరెక్ట్?
డైరెక్ట్ అడుగుతాం, మీరు ఏం చేశారు, మీ పనులు ఏమున్నాయి, ఒక్క పని కాలేదు.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
అలా షాదీ ముబారక్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు.
ఉమ్.
తులం బంగారం ఇస్తున్నారు, ఇవ్వలేదు.
ఉమ్.
ఈ పని చేస్తా అన్నారు, చేయలేరు.
ఉమ్.
ఏమని ఓట్లు అడుగుతున్నా వస్తారు వాళ్ళు.
ఉమ్.
ఎన్నిసార్లు చెప్పినాం ఇక్కడ ఈ పనులు చేయమని, అసలు చేయటం లేదు. రాత్రి పోనీకి రాకొచ్చింది, గల్లీలో మొత్తం పడిపోతున్నాము. ఆ, సంవత్సరం అయింది తొవి, ఇది ఇంతవరకు ఎవరు చేయలేదు.
మరి ఇట్లా సంవత్సరం నుంచి ఇట్లే ఉంటే కాంగ్రెస్ వాళ్ళకి అవపడతలేదా, లేకపోతే వాళ్ళు ఇక్కడ చర్యలు తీసుకోవట్లేదా?
చేయటం చూడటం లేదు సార్, ఎన్నిసార్లు పిలిచినా చూడటం లేదు, అక్కడి నుంచి అక్కడ వెళ్ళిపోతున్నారు.
అధికారులకు కంప్లైంట్ ఇచ్చారా?
ఆ, ఇచ్చినాము, మున్సిపల్ వాళ్ళకి చెప్పినాము, అధికారులకు ఇచ్చినాము, అందరికి చెప్పినాము.
అంతకుముందు ఇదే ప్రాబ్లం చెప్తే ఎట్లా ఉంటుంది?
అప్పుడే వస్తుండే, ఆ ఎంబటే వస్తే చూస్తుండే, మా ఎమ్మెల్యే గారు వస్తుండే అప్పుడే, ఇట్లా ఉండి పరిస్థితులు ఉండే వస్తుండే.
ఎమ్మటే వస్తుంది.
ఇప్పుడు అసలు రావడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు ఎవరు. ఆ
నవీన్ యాదవ్ ఎవరు నిలబడతారట కాంగ్రెస్ నుంచి, ఎవరు నిలబడ్డా మరి ఎట్లా ఉంటది ఆయన ఒక
ఎవరైనా నిలబడి మేము ఇచ్చే ఇచ్చేదే కార్కే, కేసీఆర్ కే.